హాయ్ అండి. ఈరోజు నేను dryfruit milkshake అయితే చేశాను. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అండి. నేను మునగాకు పౌడర్లో కొద్దిగా వేడి నీళ్ళు అయితే వేసుకుని తాగాను. సమ్మర్ హాలిడేస్ కదండి, పిల్లలైతే ఇంట్లోనే ఉంటున్నారు. ఇంకా మార్నింగ్ వాళ్ళతో అయితే మా హస్బెండ్ క్రికెట్ అయితే ఆడిపిస్తున్నారు. ఇంక ఇక్కడ నేను dryfruit milkshake చేద్దాం కదా అనేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక బౌల్ తీసుకుని దానిలో పీసెస్గా కట్ చేసుకున్న డేట్స్ అయితే వేసుకున్నాను. అలాగే దానిలోనే నానబెట్టినటువంటి బాదం అలాగే అంజీరా అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి బాదం పీల్ తీసినా పర్లేదు, పీల్ తీయకపోయినా పర్లేదండి. పీల్ అనేది త్వరగా మనకి డైజెషన్ అవ్వదంట, అందుకని పీల్ తీసి తింటాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దానిలోనే కొద్దిగా మఖానా అయితే వేసుకున్నాను. దానిలోనే ఇంకా వేడి పాలైతే వేసుకున్నాను. ఇక్కడ మనకి మఖానా అయితే కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉంచుకుని తర్వాత మనం జ్యూస్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇది వచ్చేసి ఓవరాల్గా ఒక 350 క్యాలరీస్ అయితే అవుతుందండి ఈ మిల్క్ షేక్ మొత్తం కలిపి. దీనిలో 3 అంజీరా వేసాను కదా, అవి వచ్చేసి 142 క్యాలరీస్ అయితే ఉంటాయంట. అలాగే ఒక 20 మఖానా వచ్చేసి 18 క్యాలరీస్ ఉంటాయంట. ఒక 6 to 7 బాదం వేసాను కదండి, అవి వచ్చేసి ఒక 45 క్యాలరీస్ అయితే ఉంటాయంటండి. అలాగే 250 ml milk అయితే 109 క్యాలరీస్ అయితే ఉంటాయంటండి. ఇంకా మనం వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు చక్కగా ఒక మీల్ స్కిప్ చేసేసేసి ఈ స్మూతీ కనుక తీసుకున్నట్లయితే మనకి సరిపోతుంది. అలాగే వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు చక్కగా మనం తీసుకున్న డైట్తో పాటు ఇది కూడా యాడ్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇంక ఇక్కడ నేను జ్యూస్ చేసుకున్నాం కదా అనేసి ఇంకా ఎక్స్ట్రా ఉన్న పాలను అయితే వేరే గ్లాస్లో అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఒకేసారి మొత్తం అంతా బ్లెండ్ అవ్వదు కదా, ఫస్ట్ దానిని ఒక పేస్ట్ లాగా చేసుకుని తర్వాత అయితే మిల్క్ యాడ్ చేసుకుంటాను. మనకి అంజీర్ వేసాం కదండి, దీనిలో అంజీర్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మనకు న్యాచురల్గా స్కిన్ వైట్ అవ్వాలి అని అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళు అంజీర్ అయితే డైట్లో తీసుకోవచ్చు అంటండి. అలాగే హెయిర్కి, కంటికి, అలాగే పైల్స్, అదే మూత్రనాళ ఇన్ఫెక్షన్లు అలా ఉంటాయి కదండి, వాళ్ళకి కూడా ఇది అంజీర్ బాగా హెల్ప్ అవుతుందంటండి. దీనిలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందంటండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా ఇది బాగా హెల్ప్ అవుతుందంటండి. అలాగే మామూలుగా ఇప్పుడు ఎక్కువగా ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం అనేది ఎక్కువగా చూస్తున్నాం కదండి, స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉంది అని, ఇంకా ఏదైనా కానీ. సో అలాంటి వాళ్ళు ఈ అంజీర్ని అంటండి నైట్ టైం నానబెట్టుకుని మార్నింగ్ కనుక అవి తిన్నట్లయితే కొంతవరకు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే తగ్గుతాయంటండి. ఇక్కడ నేనైతే చేసేసుకున్నాను, ఒక గ్లాసెస్లో అయితే వేసుకుంటున్నాను. అలాగే పిల్లలు, చిన్నపిల్లలు వీక్గా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఇది మనం డైలీ చేసి పెట్టినట్లయితే వాళ్ళు కొంచెం స్ట్రెంగ్త్ అవుతారనమాట. మనం కూడా ఒక్కొక్కసారి నీరసంగా అనిపించింది కదండి, అంటే సమ్టైమ్స్ అలాంటప్పుడు కూడా మనం ఈ మిల్క్ షేక్ కనుక చేసుకుని తాగినట్లయితే మనకు కూడా ఇన్స్టెంట్గా ఎనర్జీ అనేది వస్తుందంటండి. ఇక్కడ మా బాబుకి అయితే ఇచ్చాను, వాడికి తాగుతున్నాడు. మా హస్బెండ్కి ఇద్దామనేసి తీసుకెళ్తే.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching.